హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను ఆల్రెడీ గార్డెన్ పార్టీని పార్ట్స్ కింద డివైడ్ చేసి ఆల్రెడీ షార్ట్స్ రూపంలో పోస్ట్ చేశాను.
నేను
అందరం వచ్చామండి. అక్కారు అమ్మాయి అండి, మా అక్కారు అమ్మాయి అండి, వాళ్ళ అమ్మాయి అండి, వాళ్ళ అమ్మమ్మ అండి, వాళ్ళ మేనత్త అండి, వాళ్ళ పెద్ద మేనత్త అండి, వాళ్ళ చిన్న మేనత్త అండి, వాళ్ళ చిన్న అమ్మమ్మ అండి, వాళ్ళ చిన్న అమ్మమ్మ కూతురు అండి, కూతురు పిల్లలండి.
ఉయ్య.
అదిగో అక్కడ ఉన్నాయి అమ్మాయి అండి. కొంచెం మా కోళ్ళండి.
కొంచెం మీ క్వాలిటీ పూర్తిగా కాదా?
అది ఏదో ఆనబోయి నా చిన్న కోళ్ళండి, మా చిన్న కోళ్ళండి.
కొంచెం ప్రెగ్నెంట్
చూసారు కదా, ఆవిడైతే మా బాప నన్ను ఇమిటేట్ చేస్తూ నేను బిఫోర్ వీడియోలో ఎవరెవరు వెళ్ళామనేది చెప్పాను. సో దాని గురించి నన్ను ఇమిటేట్ చేస్తూ నా వీడియోలోనే మాట్లాడుతుంది. నేనైతే ఒరిజినల్ వాయిస్ పెట్టేస్తాను, కట్ చేయను అని చెప్పాను. అయినా సరే పెడితే పెట్టుకో అని చెప్పి మా ఈ బుడ్డోని చూసారా, అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ మొదటిసారిగా బోనీ చేసిందంటే.
మాట్లాడేసింది. అది వాడే
మేమైతే బొమ్మూరు దగ్గర ఉన్న రాజుగారి కోట అంటారు, ఆ ప్లేస్కి అయితే గార్డెన్ పార్టీకి అయితే వెళ్ళాం. మా ఫ్యామిలీ అమ్మమ్మ, చిన్నత్త, పెద్దత్త, మా బాప్ప, వాళ్ళ పిల్లలు, మా ఫ్యామిలీస్ అందరం అయితే మేమైతే కలిసి మేమైతే అక్కడికి వెళ్ళిన వెంటనే ఉయ్యాలలో అక్కడ ఉన్నవన్నిటిని కూడా కాసేపు ఆడేసుకున్నాం.
వెళ్ళాము. వెళ్ళాము. ఇవాము.
వైలెట్ కలర్ శారీ చూసారా, మా పెద్దత్త అనమాట. కాసేపు తిరిగేసరికి మా అత్త సర్వీస్ అయితే అయిపోయింది.
మా పెద్ద
అత్త అయితే ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా జంప్. మా అమ్మ, మా బాప, వాళ్ళ పిల్ల, వాళ్ళ పిల్లలు వీళ్ళైతే కాసేపు అయితే తిరిగి వీళ్ళనైతే త్రీ మంకీస్ అని చెప్పి ఎక్కించి ఫోటో తీద్దాం అనుకున్నాం, వర్కౌట్ అవ్వలేదు.
తిరిగారు.
అలా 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 అక్కడ ఉన్న వాటితో కాసేపు అందరూ ఆడుకున్న తర్వాత అందరూ అయితే టైం అయ్యేసరికి ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసారు. లంచ్ ఫస్ట్ అయితే బిర్యానీ బంగాళదుంప అని ఇక్కడ బ్లాక్ షర్ట్ వేసుకుని ఉన్నాడు చూసారా, వాడైతే ఫస్ట్ బోనీ చేసి ఏమేమి తీసుకెళ్ళాం ఐటమ్స్ చూపిస్తాను చూసేయండి.
చేయడానికి మేము
పరవన్నం, అన్నవరం ప్రసాదం, బిర్యానీ, పొటాటో కర్రీ, అలాగే పులిహోర, రైస్, సాంబార్, పెరుగు, పన్నీర్ కర్రీ, ఉల్లి చట్నీ, ఇలా కొన్ని ఐటమ్స్ అయితే మేమైతే తీసుకున్నాం. మా పెద్ద బావ ఫస్ట్ బోనీ చేసాడో లేదో బిర్యానీ, అలాగే బంగాళదుంప కూర, ఎందుకంటే కార్తీక మాసంలో చికెన్ తినం కాబట్టి బంగాళదుంప కూర అనేది వండుకుని తీసుకు.
వెళ్ళాము. మా
పెద్ద బావ బోనీ చేసి భోజనం చేయగానే ఇంకందరికీ ఆకలి వేసేసినాయి బిర్యానీ కదండి. అలా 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 లంచ్ కూడా ఎర్లీగానే కంప్లీట్ చేసి అలా భోజనం చేసిన తర్వాత ఏ ఐటమ్ బాగుందనేది రివ్యూ అయితే చేసాం.
అలా చేసేసాము.
మా పాప అయితే చిన్నపిల్లలా మారిపోయి ఊడలు ఫస్ట్ నేను అబ్జర్వ్ చేయలేదు, తర్వాత చూసేసరికి ఊడలుగుతుందని తెలియకుండా వీడియో తీసి తర్వాత నేను వీడియో తీస్తున్నానని తెలిసి కూడా కావాలని చేసింది.
సాము వస్తుంది. తర్వాత
నేనైతే పెట్టేసుకుంటానన్న విషయం తెలుసు, ఎలా రియాక్ట్ అవుతారో నాకు కూడా తెలియదు. ఈ మధ్య స్పెట్స్తో సుడిగాలి సుధీర్ ఫోజు మాత్రం బాగా అలవాటు అయిపోయింది మా బాబు.
లేదు. ఓకే.
ఇప్పుడైతే రివ్యూ వీడియోస్ వస్తున్నాయి, మీరే చూసేయండి.
రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ కలిపిలంక నుంచి బొమ్మూరు ఆలిస్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్న రాజుగారి తోటలోకి సందర్భంగా పిక్నిక్ చేసుకోవడానికి ఫ్యామిలీ సందర్భంగా అందరం వచ్చాం. అందరం ఒక ఐటమ్ ఒక్కొక్కళ్ళు తెచ్చాం మేము. ఎవరి ఐటమ్ బాగుందనేది ఒక్కొక్కరిని అడుగుతూ వెళ్దాం. ఏం ఫ్రెండ్స్? మేడం గారు, మీకు తిన్నారు కదా, భోజనం చేశారు కదా మీరు, మీకు ఏ ఐటమ్ అనేది మీకు ఏ ఐటమ్ నచ్చిందో మీరు చెప్తే నేను.
బిర్యానీ అండి సూపర్ అండి బాబు.
ఫస్ట్ ఒకటి బిర్యానీ పడింది మేడం. ఇక్కడ మీరు చూసుకుంటే నెక్స్ట్ ఒకటి
సరే అండి. ముందు టీకే ఆహాహా.
ఆ, ఇప్పుడు ఎలా
మీకు మీరు తిన్నారు కదా, ఫోన్ చేశారు కదా, ఏ ఐటమ్ అనేది మీకు నచ్చింది మీరు చెప్తే మేము.
బిర్యానీ ఉల్లి మజ్జిగ.
బిర్యా- బిర్యానీ ఉల్లిగడ్డ నచ్చింది.
ఏదో ఒకటో చెప్పాలండి బాబు.
ఎక్కడ సెకండ్ నోట్ కూడా బిర్యానీకి పడిందని చెప్పి మనకి. సార్, మీకు ఏ ఐటమ్ అనేది మీకు బాగా నచ్చింది మీరు చెప్పగలరా? బిర్యానీ బంగాళదుంప కూరండి. బిర్యానీ అండ్ బంగాళదుంప కూర మీకు బాగా నచ్చింది. మీరు కడుపులో తిన్నారు సార్ మీరు?
ఫస్ట్ బోనీ చేసింది తమరే.
Okay sir, thank you sir. అనేది అమ్మగారి దగ్గరికి వచ్చి మనం వచ్చినాము ఇప్పుడు. తిన్నారు కదా, మీకు చేశారు కదా, మీకు ఏ ఐటమ్ అనేది మీకు బాగా నచ్చింది మీరు చెప్పగలరా మేడం?
అదే అనుకున్నాండి, అదే అనుకున్నాను.
ప- పరమాన్నం నచ్చిందా మేడం మీకు?
పరమన్నానికి ఎవరు వేయలేదు.
అమ్మమ్మ గారికి అనేది తిన్నారు కానీ పరమాన్నం ఒకటి నచ్చిందంట, ఇంకేం తినలేదంట. నెక్స్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోదాం మేడం. మీరు ఫోన్ చేశారు కదా సార్, మీరు మీకు తిన్న వాటిలో ఏ ఐటమ్ అనేది మీకు నచ్చింది అనేది మీరు చెప్పగలరా మేడం?
నాకైతే సాంబార్ నచ్చిందండి.
ఆ,
సాంబార్ అయితే సూపర్ ఉంది.
okay sir,
దాని తగ్గట్టుగా బంగాళదుంప కర్రీ నంచుకున్నాను, సూపర్ ఉందండి.
ఓకే సార్, ఓకే సార్,
ఇదే నేను చెప్పాను.
ఇదే మీరు చెప్పగలుగుతున్నారా సార్ మీరు? Okay sir, thank you sir, thank you sir.
ఇంకేం ఆ, ఇప్పుడు మన గ్యాంగ్ లో మెయిన్ లీడ్ ని అడుగుదాం వచ్చాను.
నేను
ఇప్పుడు మీరు భోజనం చేసిన వాటిలో మీకు ఏ ఐటమ్ నచ్చిందండి?
మాకు బిర్యానీ అండ్ పన్నీర్ పన్నీర్ కర్రీ మాకు బాగా నచ్చింది మేడం.
పొటాటో.
ఉల్లిపాయ ఉల్లిపాయ మజ్జిగ బాగుంది,
అసలు బిర్యానీ ఎలా చేస్తారో చెప్పమను.
ఉల్లి మజ్జిగ కాదు, ఉల్లిపాయ మజ్జిగ.
అది బాగా మాకు బాగా నచ్చింది మేడం.
అసలు బిర్యానీ ఎలా చేస్తారో చెప్పు.
అని అలాగా మా సిస్టర్ అయ్యి ఉండి మీరు
Dance killer, dance killer,
ఓయ్,
మీరు ఫోన్ చేశారు ఇప్పుడు మనం బొమ్మూరు అనేది ఇక్కడ
dance killer అని క్లాప్స్ కొట్టింది.
వాయిస్ వినపడదా?
మన ఫైనల్ ఐటమ్ వచ్చాం. బొమ్మూరు అనేది మీకు ఏ ఐటమ్ నచ్చిందని మీరు ఏమైనా ఆన్సర్ చెప్పగలరా మేడం మీరు?
మంచినీళ్ళే నచ్చినాయి నాకు.
నాకు పన్నీర్ కర్రీ ఉల్లి మజ్జిగ అనేది నచ్చింది.
ఇంకే
మీరు నా దగ్గరకు వచ్చి అడగడం ఇంకా బాగా నచ్చింది. అది అసలు ఏం డైలాగ్.
ఇంకా ఇంకా మీకు ఏమైనా నచ్చిందా మేడం? అయితే
ఇంకేం నచ్చలేదు, పన్నీర్ ఉల్లి మజ్జిగ.
అసలు క్యాండిడేట్ వస్తుంది అని అడగండి, అదిగో.
అయితే మంచి ఆన్సర్ ఇచ్చినందుకు thank you, thank you so much madam.
I love two three four.
మీరు అయితే మీరు భోజనం ఏం చేయలేదని చెప్తాను.
కెమెరామ్యాన్ కి I love చెప్తున్న పర్సన్ అక్కడ.
మీరు
భోజనం చేయలేదు.
మీకు పాలు పాలు నచ్చిందా, బిర్యానీ నచ్చిందా, మజ్జిగ నచ్చిందా?
చిన్నత్త మీ మేనల్లుడు
ఆగు, వాయిస్
మజ్జిగ నచ్చింది సార్ మీకు? ఓకే సార్, ఇది ఈ పర్సన్ అనేది మనకి మజ్జిగ నచ్చిందని మనకి క్లారిటీగా ఇప్పుడు చెప్పారు. మనకి ఇంకా ఇక్కడతో ఇంటర్వ్యూ అనేది మనకి కొంచెం క్లోజ్ అయింది.
కెమెరామ్యాన్ మంచి ఇవ్వండి అమ్మా. Cameraman
ఇప్పుడు మనకి ఎక్కువ మెజారిటీ వస్తుంది అనేది మనకి బిర్యానీకి ఎక్కువ మెజారిటీ మనకి వచ్చింది.
చెప్పాలి బిర్యానీ.
బిర్యానీ వండు రావాలండి, రావాలి. ఇప్పుడు బిర్యానీ మనకి వండు రావాలి.
వీడు చూడు మొత్తానికి.
రే గిఫ్ట్ ప్రైజ్ ఇవ్వాలి. ఏ ప్రైజ్ ఇద్దాం?
మనకి మనకి బిర్యానీ ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఆ మేడం గారిని మనం ఇప్పుడు స్టేజ్
రుచి
క్లాప్స్ కొట్టి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం.
మీదకి మనం అంటే ఇప్పుడు ఆహ్వానిస్తున్నాము. మేడం గారు ఇప్పుడు వస్తున్నారు.
క్లాప్ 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 చప్పట్లు.
మేడం, మీకు ఏ విధంగా మీకు ఆనందం అనిపిస్తుందో మీరు చెప్పగలరా మేడం? ఎంతమంది ఎంతమందికి మీరు వండి పెట్టి ఎంత ఆనందం కల్పించారు మీరు? మీరు ఏ విధంగా ఆనందం పడుతుందో చెప్పగలరా మేడం?
అందరూ ఈ రోజు బిర్యానీకి ఓటేసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే మేడం,
ఈ రోజు ఈ
ఈ ఆనంద భాష వాళ్ళు ఎలా చెప్పుకోవాలో అర్థం కాదు.
ఈరోజు వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందరికీ కూడా ధన్యవాదాలు.
గిఫ్ట్ గిఫ్ట్
పేరు పేరుతో అందరికీ ధన్యవాదాలు.
ఇంకా లాక్ చేసేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మనకి బిర్యానీ చేసిన అంటే మేడం గారు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. మనం ఇప్పుడు ప్రైజ్ ఇవ్వాల్సి ప్రైజ్ ఇవ్వాల్సింది మేడం గారు.
అటు చూడండి, అందరూ వాంతులు చేసుకుంటున్నారు.
ఇప్పుడు మనకి
బహుశా వాళ్ళందరూ బిర్యానీ తిన్న వాళ్ళు అయి ఉంటారు.
అది అంతా ఎడిటింగ్ లో కట్ అయిపోద్ది.
ఇప్పుడు మనకి బిర్యానీ చేసిన అంటే మేడం గారికి ప్రైజ్ ఇవ్వాల్సిన దానికి పైకి వస్తున్నారు మేడం గారు. శర్మిల శర్మిల పుల్లా శర్మిల అంటే మేడం గారు మనకి పైకి పుల్లా శర్మిల గారు మనకి స్టేజ్ మీద
ఆంటీ
Done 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 done.
మన పార్టీ.
ఇప్పుడు సెకండ్ ప్రైజ్ నేను ఇస్తాను.
ఇక్కడతో మనకి
చాలే.
రివ్యూ అయిపోయిన తర్వాత అందరం కలిసి అలా సరదాగా కాసేపు కళ్ళగంతలు అయితే ఆడుకున్నాం. పిల్లలు అయితే సరదా పడుతున్నారని స్టార్టింగ్ పిల్లలిద్దరికీ కళ్ళగంతలు కట్టి సరదాగా కాసేపు పిల్లలు ఎవరినైతే ముట్టుకున్నారో వాళ్ళకి కళ్ళగంతలు కట్టాము.
ఆడుకున్నాం.
మా బాప గారు అమ్మాయి అనమాట.
సో
అలా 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 చాలాసేపు అయితే కళ్ళగంతలు అయితే ఆడుకున్నాము. మళ్ళీ ఆ తర్వాత మా పుట్టు బావ అయితే బుక్ అయిపోయాడు. ఆ తర్వాత మా పెద్ద బావ కూడా బుక్ అయిపోయాడు. మా పెద్ద బావనైతే ఫుల్గా ఆడుకున్నారు. ఎక్కడున్నా మా పెద్ద అయితే ఎక్కడ దొరికిపోతానా అని పరిగే పరుగు. ఇంకా చాలా క్యాప్చర్ చేయాలి. కానీ మా తమ్ముడికి ఫోను వీడియో తీయడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. మేము తీసుకుంటామన్నా కూడా యాక్సెప్ట్ చేయడు.
యాక్సెప్ట్
యాక్సెప్ట్ చేయడం అంటున్నావు కదా, రివ్యూ వీడియోస్ ఎలా తీసావంటే మా తమ్ముడు మూడు అనమాట.
అది
ఎంటర్టైన్మెంట్ చేయడానికి అని చెప్పి సరదాగా తీయమన్నాడు. అదైతే దొరికిందే ఛాన్స్ అని నేనైతే వీడియోగా క్రియేట్ చేసేసుకున్నాను.
అలా
గేమ్స్ ఆడుకున్న తర్వాత అయితే మళ్ళీ అక్కడ ఉన్న వాటితో ఆడుకోవడానికి అయితే వచ్చేసి ఇక్కడైతే మా పెద్ద మళ్ళీ బుక్ అయిపోయింది.
ఎక్కడో ఉండరు. నువ్వు ఎలాగా
ఆ తర్వాత అయితే సరదాగా డ్యాన్స్ చేసుకుని వీడియో తీసుకుని మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము.
చూడకండి ఒకళ్ళు ఒకళ్ళు. ఓయ్.
మా భామ నాతో మాట తప్పింది, ఎవరు వలవేసి నన్నే లాగుతాడంది.
వెర్రి దానిలా కానీ నువ్వు ముందుకు సాగుతున్నాను.
మా పెద్దత్త కామెడీగా డ్యాన్స్ చేసినప్పుడు అయితే మా పెద్దత్తని ఫుల్గా అయితే ఆడేసుకున్నాము. సో మేమందరం కలిసి ఇలా ఒక ప్లేస్లో ఎంజాయ్ చేయడం మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎంతమంది Garden party కి వెళ్ళారు, అలాగే ఈ ప్లేస్కి మీలో ఎంతమంది వెళ్ళారు కామెంట్ చేయడం మర్చిపోకండి.
అలాగే మేమైతే
అయితే అన్ఎక్స్పెక్టెడ్గా కార్తీక మాసం లాస్ట్ రోజునైతే మేమందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం.
వెళ్ళాము. మేము.
నాకైతే ఫ్యామిలీస్ అందరూ కలిసి ఒక చోట ఉండి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఎలా ఉంటాయి? సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో.
ఇష్టం.
ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.